ఆత్మీయ పలకరింపు అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజుల్లో చాలా భయంకరమైన దినాలను మనం ఎదుర్కొంటూ ఉన్నాం. చాలామంది మన బంధువుల్ని, స్నేహితుల్ని పోగొట్టుకుంటున్నాం. ఇప్పటికే క్రైస్తవ విశ్వాసులు, క్రైస్తవ వేతరులు, దైవ సేవకులు ఇలా చాలామందిని మనం పోగొట్టుకున్నాం. చాలామంది ప్రభునందు నిద్రించారు. ఇంకా మనం ఇలా జీవిస్తున్నాము అంటే అది కేవలం దేవుని కృప మాత్రమే. ఇలా జీవించగలుగుతున్నామంటే, ఇలా దేవుడు మరొక అవకాశాన్ని మనకు అనుగ్రహించాడు అంటే ఏదో ఒక రీజన్ అనేది ఉంది అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఇంకా ఎవరైనా వాక్యానుసారంగా జీవించకపోతే వాక్యానుసారంగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. ఇంకా ఎవరైనా నిజదేవుణ్ణి తెలుసుకోకపోతే నిజదేవుణ్ణి తెలుసుకునే పనిలో ఉండాలి. ఇంకా ఎవరైనా చెడు వ్యసనాల్లో ఉంటే ఆ చెడు వ్యసనము నుండి బయటకు రావడానికి ప్రయత్నం చేయాలి. ఇలా మనం జీవిస్తున్నందుకు, ఇలా మనం బ్రతుకుతున్నందుకు ఎప్పటికప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మనం అందరం కూడా సిద్ధపడాలి, ప్రయత్నించాలి. అలా చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుండాలి. నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక మనిషి చనిపోయాడు అని మనం ఎప్పుడు నిర్ధారించగలం అనే విషయాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, మనిషి అప్పటి వరకు కదులుతున్న ఆ వ్యక్తి ఆగిపోయాడు, అప్పటి వరకు కదులుతున్న ఆ వ్యక్తి అలా ఉండిపోయాడు, ఇంకా అతనిలో చలనం లేదు అని అనుకున్నప్పుడు అతను చనిపోయాడు అని మనం అనుకుంటా ఉంటాం. ఒక మనిషి అలా కదులుతున్న ఆ మనిషి లేక ఆ వ్యక్తి ఆగిపోయాడు అంటే అప్పటి వరకు అతనిలో ఉన్న ఏదో ఒక మహాశక్తి అతనిలో నుంచి బయటికి వెళ్ళిపోయింది అని అర్థం. అసలు మానవుని యొక్క కదలికకు ఏ మహాశక్తి కారణం అనే విషయాన్ని ఒకసారి మనం ఆలోచించాలి. కొన్ని శక్తులు మనకి కనబడతా ఉంటాయి. ఒకటి విద్యుత్పరమైన శక్తి ఒకటి, రెండు వాయు శక్తి, మూడు ఇంధన శక్తి, నాలుగవది సౌరశక్తి. ఈ నాలుగు శక్తుల్ని ఒకలాగే ఈ నాలుగు శక్తుల ద్వారా మనిషి కదిలించబడుతున్నాడా అనే విషయాన్ని ఒకసారి మనం ఆలోచించండి. ఒకలాగా వాటి ద్వారా కదిలించబడుతున్నాడేమో అనుకోండి. ఒకలాగా వాటి ద్వారా కదిలించబడితే, విద్యుత్ పరమైన శక్తి ద్వారా ఒక వ్యక్తి కదిలించబడితే ఆ వ్యక్తి కదలికలు ఆగిపోయిన తర్వాత, అంటే మన భాషలో అతడు చనిపోయాడు అనుకున్న తర్వాత కరెంటు ద్వారా అతన్ని బ్రతికించచ్చు కదా. విద్యుత్పరమైన శక్తి ద్వారా అతడు కదిలించబడితే ఆ పవర్ ద్వారా అతను బ్రతికించచ్చు కదా. ఒకలాగా అతను బ్రతికించడానికి పవర్ పెట్టామనుకోండి, ఆ పవర్ ద్వారా ఆ వ్యక్తి ఆ శరీరం బూడిదైపోతుంది, కానీ అతనిలో కదలికలు, అతనిలో జీవాన్ని నింపలేవు. రెండవది సౌరశక్తి వల్ల ఒకలాగా కదిలించబడుతున్నాడా? సౌరశక్తి వల్ల ఒకలాగా కదిలించబడుతున్నాడు అనుకోండి, చనిపోయిన వ్యక్తిని ఎండలో పెడితే మరి బ్రతకాలి కదా. అలా జరుగుతుందా? కూడా జరగట్లేదు. ఇక మూడవ శక్తి ఇంధన శక్తి. ఈ ఇంధన శక్తి అనబడిన చూడండి, మన బైక్స్, మన వాహనాలు ఒక్కొక్కసారి పెట్రోల్ లేక ఆగిపోతాయి, కదలవు. పెట్రోల్ పోసిన తర్వాత మళ్ళీ మన వాహనాలు ఏం చేయబడతాయంటే కదిలించబడతా ఉంటాయి.
ఒకలాగా ఇంధన శక్తి ద్వారా మనము మన కదలికలు ఆగిపోతే పెట్రోల్ పోస్తే పెట్రోల్ బంక్ దగ్గర తీసుకుని వెళ్ళి ఆ పెట్రోల్ బంక్ దగ్గర పెట్రోల్ బాడీలోకి ఎక్కిస్తే ఒకలాగా ఆ మనిషి కదలికలు ప్రారంభించబడతాయి అంటారా? మరి అలా చేస్తే మరి చాలామంది పెట్రోల్ బంక్ దగ్గర తీసుకుని వెళ్తారు బాడీస్ని. ఫోర్త్ పాయింట్, ఫైనల్గా మరొక పాయింట్ ఏమిటంటే, ఈ వాయు శక్తి ద్వారా మనిషి కదలికలు ప్రారంభించబడతాయంటే మన సైకిల్కి, కారు టైర్లకి, స్కూటర్ టైర్స్కి గాలి ఎలాగైతే ఎక్కిస్తామో అలా మనుషులకి ఆ హైర్ని పంపిస్తే మనిషి కదలికలు ప్రారంభించబడతాయండి. అది కూడా జరగదు. మరి ఏ మహాశక్తి వల్ల మనిషి కదలికలు ప్రారంభించబడుతున్నాయి అనే విషయాన్ని ఒకసారి మనం ఆలోచించడానికి ప్రయత్నం చేయాలి. ఒకసారి యోహాను సువార్త 6వ అధ్యాయము 63వ వాక్యంలో ఏ శక్తి వల్ల మానవుని యొక్క కదలికలు ప్రారంభించబడుతున్నాయో మనకి ఇక్కడ కనబడతా ఉంటుంది. 2020 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువారు ఈ స్టేట్మెంట్ ఇచ్చారు. ఒకసారి చూడండి, 6వ అధ్యాయము 63వ వాక్యం, ఆత్మయే జీవింప చేయుచున్నది. ఏ శక్తి వల్ల మానవునికి కదలికలు ఏర్పరచబడుతున్నాయంటే ఆత్మ వలన. అంటే శరీరం నిష్ప్రయోజనం అని ఉంది అక్కడ. ఆత్మ వల్లే ఏం చేయబడుతుందంటే ఒక మనిషి, ఒక వ్యక్తి కదిలించబడతా ఉన్నాడు. ఆది కాండంలో మనం చూడగలిగితే ఆదాములోనికి దేవుని శక్తి, ఆదాములోనికి దేవుని శక్తి ఏమిటంటే దేవునిలో నుండి ఆదాములోనికి ఆత్మ ప్రవేశం ఇక్కడ జరిగింది. మొదటిగా ఈ శరీరాన్ని దేవుడు మట్టితో చేశాడు. అందుకే శరీరము నిష్ప్రయోజనము. చాలామంది శరీరము ద్వారా అంటే ఆత్మ మనలో ఉన్నంత వరకు, ఈ గొప్ప మహాశక్తి మనలో ఉన్నంత వరకు శరీరము ద్వారా ఏ పనులైతే చేయకూడదో ఆ పనులు శరీరము ద్వారా చేస్తారు. శరీరానికి నచ్చినట్లుగా చేస్తారు, శరీరానికి నచ్చినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. శరీరానికి నచ్చినట్లుగా, శరీరానికి ఇష్టమైన వ్యక్తులుగా మనం ప్రవర్తించామనుకోండి, శరీరము గురించి ఏమని స్టేట్మెంట్ ఇవ్వబడుతుందంటే శరీరము నిష్ప్రయోజనం. మరి శరీరము నిష్ప్రయోజనమైనప్పుడు శరీరము చెప్పినట్లుగా మనం వినకూడదు కదా. మనం చనిపోయిన వెంటనే శరీరము మట్టిలోకి వెళ్ళిపోతుంది. కొన్ని దినాలు అయిన తర్వాత మనలో ఉన్న బ్యాక్టీరియా ద్వారా శరీరం ఏమైపోతుందంటే మట్టిలో కలిసిపోయే అవకాశం ఉంది. ఆదాములోనికి దేవుని యొక్క ఆత్మ దేవునిలో నుండి ఎలాగైతే ఆదాములోనికి ప్రవేశించబడిందో, ఆ ప్రవేశించబడిన ఆత్మ ఆదాము నుండి అవ్వములోనికి, అవ్వము నుండి తన పిల్లల పిల్లల ఎప్పటి వరకు ఆదాములో నుండే ఆ ఆత్మను మనం పొందుకుంటా ఉన్నాం. ఇలా కదిలించబడటానికి ఆదాములోనికి ప్రవేశించిన మరి ఆ ఆత్మ ఏమిటి, ఆ జీవాత్మ ఏంటి అంటే దేవుని దగ్గర నుండి వచ్చింది. అందుకే నా ప్రియ దేవుని పిల్లలారా, శరీరానుసారంగా శరీరానికి ఇష్టకరంగా మనం జీవించే ప్రయత్నం అయితే మనం చేయకూడదు. శరీరానికి ఇష్టకరంగా మనం జీవించామనుకోండి, శరీరము మనల్ని ఏం చేస్తుందంటే ఇష్ట ప్రకారంగా జీవిస్తే మనల్ని పాతాళానికి తీసుకుని వెళ్తుంది, మనల్ని పతనానికి దారితీస్తుంది.
అలాగే మనలో ఉన్న ఆత్మ ప్రకారంగా, ఆత్మ మనలో జీవింపచేసే ఆత్మానుసారంగా, ఆత్మీయంగా మన ప్రాణాలను ఎప్పటి వరకు సెక్యూరిటీగా అది ఉంది కనుక, ఆత్మ మనలో ఉంది కనుక మనం బ్రతికి ఉన్నామని ఒక సూచన మేరకు ప్రతి ఒక్కరు కూడా ఆత్మను గౌరవించాలి. అంటే ప్రాణాన్ని గౌరవించాలి. చాలామంది గౌరవించరు. ఆ ఆత్మ ప్రాణాత్మలను ఏం చేస్తారంటే గౌరవించకుండా ఇష్టానుసారంగా వారు అర్ధాంతరంగా చనిపోతూ ఉంటారు. ఆత్మయే మనం జీవిస్తుంది కనుక ఆత్మ ప్రకారంగా మనం జీవించడానికి ప్రయత్నం చేయాలి. మన జీవానికి కారణమే ఆత్మ. మనం ఇలా బ్రతుకుతున్నామంటేనే ఆత్మ గనుక ప్రతి ఒక్కరు కూడా మనలో ఏదో ఒక శక్తి, ఏదో ఒక శక్తి, ఏదో ఆ శక్తి ఈ శక్తిలే మనల్ని జీవింపచేస్తుంది అనుకోవటం కాదు, కానీ మహాశక్తి అయిన దేవుని యొక్క ఆత్మ మనల్ని జీవింపచేస్తూ ఉంది. ఆదాములోనికి ఎలాగైతే దేవుని యొక్క జీవాత్మ ప్రవేశించిందో ఆ ఆత్మ మనలో ఉంది గనుకనే మనం ఇంకెలా బ్రతుకున్నాం. నువ్వు క్రైస్తవుడైనా క్రైస్తవేతరవైనా ఎవరైనప్పటికీ క్రీస్తుని దూషిస్తున్నవాడువైనా సరే, ఆదాములో ఏ ఆత్మ అయితే దేవునిలో నుండి బయటకు వచ్చిందో ఆ ఆత్మ ద్వారాగానే ఇప్పటి వరకు మనం బ్రతుకుతున్నాం. బ్రతుకుతున్న ప్రతి ఒక్కడు దేవుని ఆత్మ మూలంగానే బ్రతుకుతున్నాడనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అలా గమనించి దేవుని యొద్దకు ప్రతి ఒక్కరు కూడా విశ్వాసముతో సమాధానపూర్వకమైన ప్రార్థన మనం చేయగలిగితే తప్పకుండా తప్పకుండా దేవుడు మనల్ని బలపరుస్తాడు. ఆయన శక్తితో ఈ లోకంలో ఉన్న ఆయుస్సే కాదు, ఈ లోకంలో ఎంతకాలం ఉంటామో అంతకాలమే కాకుండా ఆయనకు భయపడి ఆత్మ ప్రకారంగా మనం జీవిస్తే మనము పరలోక రాజ్య వారసులుగా తీర్చిదిద్దబడతాము. అలాంటి కృపా కాపుదల మనందరికీ కూడా కలుగజేయునుగాక. ఆమెన్. ఆమెన్.